నువ్వు Shivayya భక్తుడివా?
అవును.
అయితే నువ్వు ఈ 5 మహాశక్తివంతమైన మరియు అందమైన ఆలయాలను నీ జీవితంలో తప్పక దర్శించుకోవాలి.
అవునా? అయితే అవి ఏ ఆలయాలు, ఎక్కడ ఉంటాయో కొంచెం చెప్తావా మరి?
హా, తప్పకుండా చెప్తా. 6 భీమశంకర్ ఆలయం మహారాష్ట్ర రాష్ట్రంలో సింహగిరి ప్రాంతంలో ఉన్న Jyotirlinga. కోటి ప్రకృతి అందం కోసం ప్రసిద్ధి చెందింది. తప్పకుండా వెళ్ళండి. 7 రామేశ్వరం ఆలయం తమిళనాడు రాష్ట్రంలో దక్షిణ భారతంలో ప్రసిద్ధి చెందింది. దీనికి రామాయణ చరిత్రతో సంబంధం ఉంది. తప్పకుండా వెళ్ళండి. 8 గోకర్ణం మహాబ్రహ్మేశ్వర ఆలయం కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది. దీనికి పౌరాణిక ప్రాముఖ్యత కలిగిన ఆలయం. తప్పకుండా వెళ్ళండి. 9 త్రిపురేశ్వర ఆలయం ఒడిశా రాష్ట్రంలో ఉంటుంది. ఇది ప్రాచీన ఆలయం. శివుని శక్తికి ప్రసిద్ధి చెందింది. తప్పకుండా వెళ్ళండి. 10 ఉత్సవ్ ఆలయం మానసేశ్వర Himachal Pradesh రాష్ట్రంలో ఉంటుంది. అద్భుతమైన పర్వతాల మధ్య ఉన్న ఆలయం. తప్పకుండా వెళ్ళండి.
చాలా అద్భుతంగా ఉన్నాయి ఆలయాలు. నేను తప్పకుండా దర్శించుకుంటాను. మరి మీరు కామెంట్లో చెప్పండి.
ఇవేం చూసాం? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మహాశక్తివంతమైన Shivayya టెంపుల్స్ ఇంకా ఉన్నాయి. వాటి కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకుని లైక్ ఇవ్వండి.